Machabollaram డివిజన్లో హిందూ శ్మశాన వాటిక దాదాపు పదిహేను ఎకరాల ఒక ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఒక పదిహేను ఎకరాలు వన్ ఎయిటీ నైన్ సర్వే నెంబర్లో ఇక్కడ గత కొన్ని రెండు మూడు సంవత్సరాలుగా రామ్కే అనేటటువంటి కంపెనీ ఇక గ్రేవ్ యార్డ్లోనే డంపింగ్ యార్డ్ పెట్టడం జరిగింది. మన వెనకంతా కూడా డంపింగ్ యార్డ్ ఉంది అంతా కూడా. ఆ డంపింగ్ యార్డ్తోని ఇక్కడ ఉన్నటువంటి యాభై రెండు కాలనీస్ వారు జేఏసీగా వారు ఏర్పాటు చేసి దీనివల్ల వాసనలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. తర్వాత హిందూ శ్మశానంలో శ్మశాన ఇక్కడ ఇక్కడ భౌతిక కార్యాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ తవ్వుతుంటే బొక్కలు దొరుకుతున్నాయి, కూరలు దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బాధపడుతూ ఉన్నారు. గత అనేక సంవత్సరాలుగా యాభై రెండు కాలనీలు ఒక జేఏసీగా ఏర్పాటై వాళ్ళు ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు వినతి విజ్ఞప్తి చేసినప్పుడు కూడా వాళ్ళు ఎవ్వరు కూడా అవును మీకు అన్యాయం జరుగుతుంది, ఇది ల్యాండ్ గవర్నమెంట్ కాదు, ఇది శ్మశానందే, ఇక్కడ గవర్నమెంట్ హక్కు లేదు దీని మీద అని చెప్తూ ఇక్కడ మళ్ళీ ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ సెక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ శ్మశాన వాటికని ఆక్యుపై చేయడం ఉందో దాన్ని ఖండిస్తూ ఉన్నాం. గత అనేక రోజులుగా కూడా ప్రజలు ఇక్కడ బాధపడి వాళ్ళ రోడ్ల మీద వచ్చి దాదాపు వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక అధికారిని కలవటము, హైకోర్టులో కూడా రిట్ చేయడం జరిగింది. అది పెండింగ్ ఉన్నది. ఏది ఉన్నప్పుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఒక దస్తావేజులు ఏది ఉన్నాయో, డాక్యుమెంట్స్ ఏది ఉన్నాయో అన్నీ కూడా హిందూ గ్రేవ్ యార్డ్ ఇది. ఇందులో ఈ గ్రేవ్ యార్డ్లో డంప్ యార్డ్ పెట్టగలుగుతారా, ఎందుకు ఎట్లా పెడతారు? ఇది వెంటనే ఈ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి ఎత్తేయాలి, ఖాళీ చేయాలి. ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ఒక పదిహేను నిమిషాల్లో నేను చూసాను దాదాపు ముప్పై వెహికల్స్ పోయినాయి. రోజు దాదాపు మూడు వందల యాభై వెహికల్స్ వస్తాయండి రోజు. చిన్న చిన్నపిల్లలు ఉంటారు, యాక్సిడెంట్లు అవుతాయి రోడ్ల మీద, ఒకరు చనిపోయారు కూడా ఒకరు. ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, వెంటనే ఈ యొక్క డంప్ యార్డ్ని క్లోజ్ చేయాలి, ఇక్కడ ఉన్న ప్రజలకు న్యాయం చేయాలి. లేకపోతే తప్పకుండా భారతీయ జనతా పార్టీ మాత్రం పెద్ద ఉద్యమం తీస్తాము. ఈ ఉద్యమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ప్రభుత్వం దిగొచ్చేలాగా మేము తప్పకుండా చేస్తాము. ఈ రామ్కీ అనేటటువంటి కంపెనీ వారి డంపింగ్ యార్డ్ ఇక్కడ తీసుకొని అసలు రీకా ట్యాపింగ్ చేయమంటే మీకు గ్రీన్ టీంలో మేము చేయలేదు. ఇంకా హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా కేసులు పెండింగ్ ఉన్నాయి వీటికి సంబంధించినందుకు. ఏది ఉన్నప్పుడు కూడా మేము హెచ్చరిస్తాను ఈ రామ్కీ కంపెనీని, మీరు ఇక్కడ నుంచి ఈ డంపింగ్ యార్డ్ ఎత్తేయాలి, వెంటనే ఎత్తేయాలి. ఇక్కడ ఈ వెహికల్స్ మూవ్మెంట్ ఉండకూడదు. మీరు ఈ హిందూ గ్రేవ్ యార్డ్ని హిందూ ప్రజల ఒక మనోభావాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ హిందూ గ్రేవ్ యార్డ్ హిందూ గ్రేవ్ యార్డ్గానే ఉండాలి, మీ డంపింగ్ యార్డ్ కాకూడదు అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాం.
ఇది ఒక దాత ఇచ్చిన స్థలం. కంటోన్మెంట్ ప్రజలకు ఆ రోజు గ్రేవ్యార్డ్ లేదని చెప్పి వాళ్ళ కోసం ఇక్కడ ఇచ్చిండ్రు గ్రేవ్యార్డ్. ఇది ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి దీన్ని చెత్త వేసి కొద్ది కొద్దిగా ఇక్కడ స్టార్ట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రామ్కీ వాళ్ళు దీన్ని ఆక్యుపై చేస్తారు. ఎలాంటి అలాట్మెంట్ లేదు, ఎలాంటి శాంక్షన్ లేదు, ఏం లేదు. హైడ్రా కమిషనర్ వచ్చి ఆపమన్నది ఆపలేదు. స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ రెండు రోజులు వచ్చి చెత్తలో కూర్చొని దీన్ని అసెంబ్లీలో మాట్లాడిండు, కౌన్సిల్లో మాట్లాడిండు, అధికారుల దగ్గర తీసుకుపోయిండు. ఎక్కడ పోయినా కానీ చెత్త ఎక్కడ వేయాలని క్వశ్చన్ వస్తుంది. ఆల్రెడీ ల్యాండ్ కూడా మేము చూపిస్తున్నాం, అయినా కానీ వాళ్ళు ఇదే దీన్నే పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. ఎంపీ గారు కూడా వచ్చిర్రు, మరి ఆయన కూడా ఎక్కడ మనం మాట్లాడిండు. ఎవరు వచ్చినా కానీ మరి ఇది ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు. దయచేసి అన్న పార్టీలకు అతీతంగా అందరు నాయకులు కూడా ఒక్కటే ఒక రోజు పెట్టుకొని పెద్ద ఎత్తున మేము ఒక వెయ్యి మందిని ఇక్కడ మేము గ్యాదర్ చేస్తాము. అందరూ కూడా అన్ని పార్టీ లీడర్లు వచ్చి కూర్చుంటే ఇది మన దీనికి పరిష్కారం దొరుకుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.